హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. మధు కావ్యం ఎపిసోడ్ నెంబర్ 24. ఇన్ని ఎపిసోడ్స్ అయ్యాయి కానీ లైక్స్ అండ్ కామెంట్స్ మాత్రం చాలా తక్కువ వస్తున్నాయి కాబట్టి కాస్త పెంచుతారని కోరుకుంటూ ఎపిసోడ్ మొదలు పెట్టుకుందాం. దూరంగా నిల్చుని ఇదంతా విన్న మధుకర్కి కూడా చాచిపెట్టి కొట్టినట్టయింది కావ్య మాటలతో. అందుకే ఇక ఆ రోజు కావ్యను కలవకుండా, తనతో మాట్లాడకుండా అక్కడి నుండి మౌనంగా వెళ్ళిపోయాడు మధుకర్. సాధారణంగా మధుకర్ ఎవరైనా అమ్మాయిని ఇష్టపడితే డైరెక్ట్గా తనతో డీల్ కుదుర్చుకుంటాడు. ఆ అమ్మాయికి ఇష్టం లేదు అంటే అక్కడితో తన గురించి ఆలోచించడమే మానేస్తాడు. కావ్య విషయంలో కూడా తను ఇక ఆలోచించకూడదు అనుకుని గట్టిగా ఫిక్స్ అయి అక్కడి నుండి కామ్గా వెళ్ళిపోయాడు. కానీ ఆ రాత్రి కళ్ళు మూసినా తెరిచినా కావ్య రూపమే తనను ఉక్కిరి బిక్కిరి చేస్తుంది. తన ఆలోచనలే నిద్రకు దూరం అయ్యేలా చేస్తున్నాయి. లైట్గా డ్రింక్ చేసి పడుకుంటే ఆలోచనలు ఆటోమేటిక్గా దూరం అవుతాయి, హ్యాపీగా ఉండొచ్చు అనుకున్నాడు మన మధుకర్. కానీ పాపం ఈ ఆలోచన కూడా హెల్ప్ చేయలేదు మధుకర్కి. లైట్గా కాదు, ఎప్పటికన్నా కాస్త ఎక్కువగానే డ్రింక్ చేశాడు. కానీ నిద్ర మాత్రం దరిచేరకపోమ్మని దూరం పెడుతోంది పాపం అతడిని. ఏం చేయాలో అర్థం కావటం లేదు. తను తాగే వైన్ కన్నా కావ్య కళ్ళే తనని మత్తెక్కిస్తున్నాయి. మళ్ళీ మళ్ళీ తనని గుర్తు చేసుకునేలా చేస్తున్నాయి. మొదటిసారి మధుకర్ పిచ్చి పట్టినవాడిగా అయిపోతున్నాడు. ఎంత ప్రయత్నించినా నిద్ర పట్టటం లేదు, ఎంత తిన్నా ఆకలి తగ్గటం లేదు. కూర్చున్నా నిల్చున్నా చివరికి పడుకున్నా కూడా కావ్య రకరకాల భంగిమలో కనిపిస్తోంది. చిలిపిగా నవ్వుతూ అతనిలో ఆశలు రేగేలా చేస్తోంది. ఇక ఆ రాత్రి తనకు జాగారమే అని అర్థమైంది. మంచం మధ్యలో మఠం వేసుకుని కూర్చుని రెండు చేతులతో జుట్టు గట్టిగా లాక్కుంటూ, అబ్బా, మొదటిసారి ఒక అమ్మాయి గురించి నా మనసు ఎందుకు ఎందుకు ఇంతలా పిచ్చెక్కుతోంది, నా కళ్లకు తన రూపం తప్ప ఇంకేమీ కనబడకుండా చేస్తోంది అంటూ బాగానే విసుక్కుంటున్నాడు. అలా సుమారు 3 గంటల రాత్రి అయింది. ఇంకా తనకు నిద్ర రావటం లేదు. విసిగిపోయి కారిడార్లోకి వెళ్ళి ఉయ్యాల్లో కూర్చుని చందమామను చూస్తూ ఉన్నాడు. సడన్గా 2 నిమిషాల తర్వాత చందమామలో కావ్య చిరునవ్వుతో ఉన్న ముఖం కనిపిస్తోంది. అంతే, అలా చూస్తూనే ఉయ్యాలలో అటూ ఇటూ ఊగుతూ ఎప్పుడు నిద్రలోకి జారుకున్నాడో కూడా అతనికి తెలియలేదు. ఉదయం సూర్యుడు ముఖం మీద అతని సుతిమెత్తని కిరణాలు కురిపించి గుడ్ మార్నింగ్ చెప్పే వరకు అక్కడే అలానే నిద్రపోతూ ఉండిపోయాడు. ఓ my God, అంటే రాత్రి నేను ఇక్కడే ఇలానే నిద్రపోయానా? ఇదంతా అనవసరంగా నేను అమ్మాయి గురించి ఎక్కువగా ఆలోచించటం వల్లే.
ఈరోజు నా రెగ్యులర్ యాక్టివిటీలో పడిపోతే నార్మల్ అయిపోతాను అనుకున్నాడు మధుకర్. అనుకోవడమే కాదండి, పాపం అందుకు తగ్గట్టుగానే వెంటనే వెళ్ళి త్వరగా ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చాడు. మధుకర్ ప్రోగ్రాం నుండి వస్తాడు, కావ్యను చూసి తన అభిప్రాయం ఏంటో చెప్తాడు అని కోటి ఆశలతో ఎదురు చూస్తున్నారు అశ్విన్ అలాగే రేవతిలు. కానీ తను మాత్రం కావ్య గురించి ఒక్క మాట కూడా మాట్లాడటం లేదు. మధుకర్ కొంచెం కూడా ఆ విషయం గురించి మాట్లాడకుండా జాలీగా ఈల వేసుకుంటూ కార్ కీస్ చేతివేళ్లతో గిర్రును తిప్పుతూ ఫ్రెష్గా తయారయ్యి డైనింగ్ రూమ్కి వచ్చాడు. మామ్, త్వరగా బ్రేక్ఫాస్ట్ పెట్టు, ఏమీ తినకుండా వెళ్తే బాధపడతావని మాత్రమే తింటున్నా. నాకైతే కొంచెం కూడా ఆకలిగా లేదు, రాత్రి చాలా ఎక్కువ తినేశాను. అలాగే మధ్యాహ్నం లంచ్కి ఒక చిన్న అపాయింట్మెంట్ ఉంది, సో రాలేను. డిన్నర్కి ఇంటికి వచ్చేయడానికి ట్రై చేస్తానులే అంటూ మాట్లాడుతూనే చకచకా అక్కడ పెట్టిన పెసరట్ లాగించేశాడు మధుకర్. హ్యాండ్ వాష్ చేసుకుని చేతులు తుడుచుకుని తన మొబైల్ కార్ కీస్ తీసుకుని అక్కడి నుండి రేవతికి కిస్ చేసి పక్కనే ఉన్న అశ్విన్కి పాపం నార్మల్గా బాయ్ చెప్పి వెళ్ళిపోయాడు. ఎంతైనా అబ్బాయిలకి అమ్మంటే ఒక స్పెషల్ అట్రాక్షన్ కదండి, అందుకు చెప్పాను కదా అశ్విన్, మధుకర్ ఖచ్చితంగా కావ్య గురించి మాట్లాడడు అని, తనని చూసి మూడ్ చేంజ్ చేసుకోడు అని. నువ్వే వినలేదు, ఇప్పటికైనా నేను చెప్పింది నిజమే అని ఒప్పుకుంటావా అంటూ కళ్ళెగరేసింది రేవతి. నో రేవతి, నేను ఇంకా ఓటమిని ఒప్పుకోలేను. ఎందుకంటే మధుకర్ ఖచ్చితంగా కావ్యం చూశాడు. తన మనసులో కావ్య గురించి ఆలోచనలు మొదలయ్యాయి అని నాకు అనిపిస్తోంది. ఏంటి అశ్విన్ చిన్నపిల్లాడిలా, నిన్న వచ్చిన తరువాత నుండి ఇప్పటి వరకు ఒక్కసారి కూడా తన నోటి నుండి కావ్య అన్నమాట రానే లేదు. చాలా క్యాజువల్గా ఉన్నాడు. నువ్వు మాత్రం కావ్య తన మనసులోకి వెళ్ళింది అంటూ మాట్లాడుతున్నావు. నాకైతే ఏం అర్థం కావటం లేదు అంది రేవతి. అయ్యో రేవతి, ఎప్పుడూ వాడింటికి రాగానే ప్రవర్తించే తీరుకి నిన్న తన ప్రవర్తనకి మధ్య చాలా తేడా కనిపించింది. అందుకే రాత్రి నేను తన గదికి వెళ్ళి అబ్జర్వ్ చేశాను. కంగారు పడకు, తనకు తెలిసినట్లుగా కాదు, సీక్రెట్గానే. తను రాత్రంతా నిద్రపోలేదు, చాలా డిస్టర్బ్గా ఉన్నాడు. పదే పదే ఏదో గుర్తుకొచ్చి ఉక్కిరి బిక్కిరవ్వడం నేను గమనించాను. ఖచ్చితంగా అది కావ్య ఆలోచనే అని అర్థమైంది అన్న అశ్విన్ మాటలకు పకపకా నవ్వింది రేవతి. అబ్బో వచ్చారండి పెద్ద డిటెక్టివ్. వాడేదో రెస్ట్లెస్గా నిద్రపోకపోతే దానికి కావ్య గురించి ఆలోచనలు అని పేరు పెట్టి నీకు నువ్వే ఏదేదో ఊహించేసుకుంటున్నావా అంటూ వెటకారంగా మాట్లాడింది అశ్విని.
నో రేవతి, ఒక మగవాడిగా మగవాళ్ళ ఆలోచనలు, అందులోనూ అబ్బాయిల ఆలోచనలు ఎలా ఉంటాయో తెలిసిన వాడిని. మరీ ముఖ్యంగా ఎవరైనా అమ్మాయి అబ్బాయిని డిస్టర్బ్ చేస్తే ఎలా ఉంటుందో అది కూడా బాగా అనుభవం ఉన్నవాడిని అంటూ రేవతి వైపు చూసి చిన్నగా కన్నుగీటాడు అశ్విన్. అందుకే నాకు అన్నీ తెలిసిపోతాయి అంటూ చిన్నగా నవ్వాడు. చాలే సంబరం, నువ్వన్నట్టు నిజంగా కావ్య గురించి వాడు ఆలోచిస్తున్నట్లయితే మనకి మంచిదే కదా. నువ్వు కోరుకున్నట్లుగానే వాళ్ళిద్దరికీ పెళ్లి జరిపించొచ్చు. లేదు అంటే మాత్రం ఈ విషయంలో ఇంతటితో వదిలిపెట్టేయాలి. ఇంకొక్క మాట తనను తానుగా కావ్య గురించి మాట్లాడే వరకు మనిద్దరం ఈ విషయం గురించి తన దగ్గర ప్రస్తావించకూడదు, సరేనా అంది రేవతి. ఓహ్ అలాగే మేడం, ఎలా చెప్తే అలానే. అయినా ఇప్పుడేగా మనసులో అగ్గి రాజుకుంది. నెమ్మదిగా అది సెగగా మారి ఉడికించేస్తుంది. తన మనసులో మాటను బయటపడించేస్తుంది. చూస్తూ ఉండు అన్నాడు అశ్విన్ చాలా నమ్మకంగా. ఆ రోజంతా మధుకర్ ఎప్పట్లా ఫ్రెండ్స్తో టైం స్పెండ్ చేస్తున్నాడు. కానీ తన ఆలోచన మాత్రం కావ్య దగ్గర నుండి బయటకు రావటం లేదు. అప్పటికే 1 వీక్గా తన వెంట పడుతూ డేట్కి రమ్మంటున్న ఈషా ఆ రోజు కూడా మధుకర్ని shall we go for a date అని అడిగింది. ఆ అమ్మాయి ఆలోచనల నుండి బయటపడాలంటే ఖచ్చితంగా వేరొక అమ్మాయితో హ్యాపీగా టైం స్పెండ్ చేయాలి. లేకపోతే పిచ్చివాడిని అయ్యేలా ఉన్నాను. అసలే ఈ మధుకర్ అంటే ఫ్రెండ్స్లో ఒక పేరుంది. ఇప్పుడు నేను ఒక అమ్మాయి గురించి ఆరాటపడుతున్నాను అని, తన ఆలోచనలతోనే నిద్రపోకుండా ఉంటున్నాను అని వాళ్లకు తెలిస్తే అమ్మ బాబోయ్ ఇంకేమైనా ఉందా, ఇక నాతో ఆడుకుంటారు. కాబట్టి నన్ను నేను మేనేజ్ చేసుకోవాలి అని మనసులోనే అనుకున్నాడు మధుకర్. మధు ప్లీజ్, రేపు నేను యూకే వెళ్ళిపోతున్నాను, సో ఈరోజు let us have some time అంటూ ఈషా చాలా క్లోజ్గా వచ్చి అడుగుతోంది. వెంటనే ఓకే ఈషా let's go అంటూ వెళ్ళిన వాళ్ళ కార్ ఒక పెద్ద 5 స్టార్ హోటల్ ముందు ఆగింది. అక్కడ మధుకర్ చాలా రెగ్యులర్ కస్టమర్, అందుకే చెక్ ఇన్ ప్రాసెస్ క్షణాల్లో జరిగిపోయింది. ఈషాతో ఆ రోజు టైం స్పెండ్ చేసేందుకు సంతోషంగా వెళ్ళాడు మధుకర్. ఈషా చాలా మోడర్న్గా ఉంటుంది. వెస్ట్రన్ కల్చర్కి బాగా అలవాటు పడ్డ అమ్మాయి. అట్ the same time తన మెయింటెనెన్స్ మీద, ఫిగర్ మీద చాలా ఎక్కువ ఫోకస్ చేస్తుంది. చాలామంది అబ్బాయిలు ఈషాతో టైం స్పెండ్ చేయడానికి ఇష్టపడతారు. ఇద్దరూ ఒకటే నేచర్ ఉన్నవాళ్ళు కాబట్టి చాలా త్వరగానే క్లోజ్ అయ్యారు. ఈషా మధుకర్ మీదకు వచ్చి తన కళ్ళల్లోకి సూటిగా మత్తుగా చూస్తూ నెమ్మదిగా అతని షర్ట్ బటన్స్ విప్పుతోంది.
తను ఫిట్గా ఉన్న body, muscles, regular diet and exercise వల్ల షైనీగా ఉన్న సిక్స్ ప్యాక్ ఈషా మతి పోగొట్టేలా ఉంది. అందుకే ఇంకా కాస్త చనువుగా అతని చుట్టూ చేతులు పెనవేసుకుంటూ మీదకు వస్తోంది ఈషా. మధుకర్ కూడా తనతో క్లోజ్ అవుతున్నాడు. సడన్గా ఈషా ఫేస్లో తనకు కావ్యాంజలి కనిపించింది. అంతే, ఒక్కసారిగా తన ఫేస్ రెండు చేతులతో పట్టుకుని దగ్గరగా తీసుకుని, Kavya, you are looking more beautiful. నువ్వు నాకు ఇంత త్వరగా ఇంత దగ్గరగా వస్తావని ఊహించలేదు కావ్య అంటూ కిస్ చేయబోయాడు. ఒక్కసారిగా తన నోటి నుండి ఈషా అని కాకుండా కావ్య అన్న పేరు వినగానే కోపంతో ముఖం ఎర్రబడింది పాపం ఈషాకి. కమాన్ కావ్యాంజలి, ఎందుకు అలా దూరంగా జరుగుతున్నావు? దగ్గరగా రా, కమాన్ అంటూ చేయి పట్టుకుని తన మీదకు లాక్కుంటున్నాడు మధుకర్ కాస్త ఫోర్స్గా. కానీ ఈషా మాత్రం చేయిని గట్టిగా లాక్కుంది. ఒక అమ్మాయిగా తనతో టైం స్పెండ్ చేస్తున్న ఒక అబ్బాయి వేరొక అమ్మాయిని తలుచుకుంటూ మాట్లాడడం తట్టుకోలేకపోయింది ఈషా. ఏ అమ్మాయినా అంతే కదండి. అందుకే కాస్త కోపంగా లీవ్ మీ మధుకర్ అని గట్టిగా అరిచి దూరంగా జరిగిపోయింది. అప్పటి వరకు కావ్యాంజలిని తన ఒడిలో కూర్చుని తనతో చిలిపి పనులు చేస్తోంది అని ఊహించుకుంటున్న మధుకర్ ఒక్కసారిగా ఈషా మాటలకు షాక్ అయ్యాడు. ఎవరు కావ్యాంజలి? అంత బాగా ఎక్కింది అతను? నాతో ఫిజికల్గా ఇంటరాక్ట్ అవుతూ నా పేరు కాకుండా తన పేరే జపించేలా నీ మనసులోకి దూరిపోయిందా అంటూ ఈషా కోపంగా చూసింది మధుకర్ వైపు. తన మాటలు కూడా చాలా కోపంగా ఉన్నాయి. వెంటనే మధుకర్ తేరుకుని, oh shit, I'm really sorry Isha, అది నాకు తెలియకుండా అయిపోయింది, కమాన్ అన్నాడు మధుకర్. నో మధు, నువ్వు ఇది తెలియకుండా చేయలేదు. ఒకసారి రెండుసార్లు కాదు, ఇప్పటికీ 3 టైమ్స్ వింటున్నావా? 3 టైమ్స్ ఆ అమ్మాయి నేమ్ చెప్తున్నావు అంటే నీకు నాతో స్పెండ్ చేస్తున్న టైం కొంచెం కూడా తెలియటం లేదు, నాతో కలుస్తున్న హ్యాపీనెస్ కూడా లేదు. అటువంటప్పుడు నేను మాత్రం ఎలా నీతో సంతోషంగా స్పెండ్ చేయగలుగుతాను? No, I can't, let's disperse అంటూ నిర్మోహమాటంగా అక్కడి నుండి తన డ్రెస్ వేసుకుని చకచకా నడుచుకుంటూ కోపంగా హ్యాండ్ బ్యాగ్ పట్టుకుని మరీ వెళ్ళిపోయింది ఈషా. అంతే, మధుకర్ మాత్రం అక్కడే కూర్చుని చేతులతో గట్టిగా బలంగా బెడ్పై గుద్దుతూ తనకు తానే విసుక్కున్నాడు. ఛా, ఏంటిది? నేనెందుకు ఇలా ప్రవర్తిస్తున్నాను? సంథింగ్ నాలో జరుగుతోంది. ఎందుకు ఈ కావ్యాంజలి నన్ను ఇంతలా డిస్టర్బ్ చేస్తోంది? నాకైతే ఏం అర్థం కావటం లేదు.
ఇప్పటి వరకు ఎంతమంది అమ్మాయిలు నేను చూసుంటాను, ఎంతమందితో జాలీగా టైం స్పెండ్ చేసి ఉంటాను, కానీ ఎప్పుడు నాకు రెండోసారి ఎవ్వరూ గుర్తుకు రాలేదు. ఈవెన్ వాళ్ళ పేర్లు కూడా నాకెప్పుడు ఇంతలా డిస్టర్బ్ చేయలేదు. బట్ ఈసారి నాకేమైంది? కావ్యను కేవలం ఒకే ఒక్కసారి చూశాను. ఈ కావ్యాంజలి కేవలం ఒక్కసారి చూపుతోనే నన్ను ఇంతలా మాయ చేస్తోందా? నమ్మలేకపోతున్నాను. అయినా ఇక ఇలా ఆలోచిస్తూ లాభం లేదు. వెంటనే ఆ కావ్యను కలిసి తనతో ఒకసారి మాట్లాడాలి. వాడెవడో వేస్ట్ ఫెలోని వద్దు అంది కదా అని నేనెందుకు నాకు కూడా అదే సమాధానం చెప్తుంది అనుకోవాలి. నో, ఈసారి నేనే స్వయంగా తనతో మాట్లాడతాను అని నిర్ణయించుకున్నాడు. అనుకోవడమే ఆలస్యం, వెంటనే కావ్యను కలిసేందుకు తను చదివే కాలేజ్కి కూడా వెళ్ళాడు. పాపం మధుకర్, అతని దురదృష్టమో లేక మరేంటో తెలియదు కానీ మళ్ళీ మధుకర్ కావ్యను కలిసే సమయానికి పానకంలో పుడకలా శరత్ ఎంటర్ అయ్యాడు కావ్య ఎదురుగా. Kavya, please try to understand. నీ ఆలోచనలతో నాకు పిచ్చెక్కుతోంది. తిండి నిద్ర లేకుండా నన్ను పిచ్చివాణ్ణి చేస్తున్నాయి. జస్ట్ ఒక్క ఛాన్స్, ఒకే ఒక్క రోజు, ఓన్లీ వన్ టైం నిన్ను నా సొంతం చేసుకోమని ఒకటే పోరు పెడుతున్నది. నా మనసు నీ మాటనే జపంలా జపిస్తోంది. నిన్ను నా సొంతం చేసుకుంటే ఈ జన్మకు అది చాలు అని అనిపిస్తోంది. ఒక్కసారి అర్థం చేసుకో కావ్య, నాలో నీపై ఉన్న కోరికని తీర్చు. నువ్వు ఏం చెప్తే అది చేస్తాను, ఎలా చెప్తే అలా ఉంటాను. నువ్వు ఏం చేయమంటే అదే చేస్తాను, నీకు నచ్చినట్టుగానే చేద్దాం, సరేనా అంటూ మళ్ళీ కావ్యను ఇబ్బంది పెట్టడం మొదలుపెట్టాడు శరత్. ఛ, మళ్ళీ ఈ వరస్ట్ ఫెలో తయారయ్యాడు. నేనెంతో ప్లాన్డ్గా తన్ని కన్విన్స్ చేద్దామని వస్తే వీడు మధ్యలో ఎంటర్ అయి మొత్తం కంపు చేస్తున్నాడు. అసలు ఈసారి వీడికి తగిన గుణపాఠం నేనే నేర్పించాలి. అలా అయితే ఇంకొకసారి నాకు అడ్డు తగలకుండా ఉంటాడు అని చాలా అసహనంగా అనుకున్నాడు మధుకర్. ప్లీజ్ కావ్య, ఇంకా ఆలోచిస్తూ టైం వేస్ట్ చేయకు, నన్ను పిచ్చివాణ్ణి చేయకు. కమాన్ రా కావ్య అంటూ చేయి పట్టుకుని బలవంతం చేస్తున్న శరత్కి ఈసారి నోటితో చేతితో కాకుండా వేరే విధంగా సమాధానం చెప్పాలి అనుకుంది కావ్య.
అందుకే తన చేతిని గట్టిగా విదిలించుకుని తన కాలికున్న చెప్పు తీసి శరత్ దవడ పగిలేలా కొట్టాలి అని స్పీడ్గా చేయి గాల్లోకి లేపింది. సరిగ్గా శరత్ చెంపను తన చెప్పు తాకే సమయానికి తన కోపాన్ని తనే కంట్రోల్ చేసుకుని విసురుగా చెప్పు కింద పడేసి, బుద్ధి రాదా నీకు? సిగ్గులేదా? ఒకసారి చెప్పించుకుంటే అది ఒక పద్ధతి. ఎందుకు ఇలా వద్దన్నా పదే పదే నా వెంటపడి విసిగిస్తున్నావు? నాకు మనుషులంటే గౌరవం, సంప్రదాయం అంటే ఇష్టం, పద్ధతి అంటే ప్రాణం. కాబట్టి నువ్వు అడిగింది నా దగ్గర కుదరదు. నీలా బరి తెగించి తిరిగే రకం నేను కాదు. అలాగే ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తూ కల్చర్ అని పేరు పెట్టుకుని సరదాలు తీర్చుకునే అలవాటు నాకు లేదు, రాదు కూడా. ఇదే నీకు చివరి వార్నింగ్. ఇంకొకసారి నా కంటికి కనిపిస్తే మాత్రం మర్యాదగా ఉండదు, గుర్తుపెట్టుకో అని వెనక్కు తిరిగిన కావ్య మళ్ళీ తన వైపుకు తిరిగి, దమ్ముంటే ఒక అమ్మాయిని స్వచ్ఛంగా ప్రేమించే అబ్బాయిగా బ్రతుకు. పద్ధతులకు సాంప్రదాయాలకి విలువనిచ్చి నీ మనసు ఒక అమ్మాయి గెలుచుకునేలా చేసుకో. అంతేకాని ఇలా బ్రతిమలాడి కాళ్ళు పట్టుకుని పిచ్చి వేషాలు వేయటం సంస్కారం అనిపించుకోదు అని వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోయింది కావ్య. ఈసారి మధుకర్ మాత్రం దూరంగా చూస్తూ ఊరుకోలేదు. కావ్య వెళ్ళిన వెంటనే వెనక్కు తిరిగిన శరత్ వెన్నులో వణుకు పుట్టేలా గట్టిగా పిడికిలి బిగించి కడుపులో పంచిచ్చాడు మధుకర్. ఒక్కసారిగా పేగులన్నీ మెలిపడినట్టు, కడుపులో ఏదో భాగాన్ని కోల్పోయినట్లు ఉక్కిరిబిక్కిరి అయ్యాడు శరత్. చాలాసేపటి వరకు మాట్లాడలేక అలానే నొప్పితో విలవిల్లాడిపోయాడు. తన చేతిని దులుపుకుంటూ శరత్ వైపు కోపంగా చూస్తున్నాడు మధుకర్. అతి కష్టం మీద, ఎవడ్రా నువ్వు, నన్నెందుకు కొట్టావురా అంటూ తడబడుతూ అడిగాడు శరత్ నొప్పితో బాధపడుతూ. ఇంకొక్కసారి కావ్యాంజలి వైపు చూసినా, తనతో పిచ్చి పిచ్చిగా మాట్లాడినా, తన దగ్గర వెధవేషాలు వేసినా పంచ్ ఇలా ఉండదు. డైరెక్ట్గా నీకు నరకానికే పార్సిల్ పంపిస్తా జాగ్రత్త అంటూ కేవలం ఒకే ఒక్క డైలాగ్తో తనకు విషయం మొత్తం అర్థమయ్యేలా చెప్పి అక్కడి నుండి స్టైల్గా కూలింగ్ గ్లాసెస్ పెట్టుకుని వెళ్ళిపోయాడు మధుకర్. అప్పటి వరకు కావ్య ఒక అనాథ, తనకి ఎవరూ లేరు కాబట్టి శరత్ ఎన్ని పిచ్చి వేషాలు వేసినా అడిగేవారు ఎవరూ ఉండరు. నెమ్మదిగా కావ్యను విసిగించి, భయపెట్టి, బెదిరించి తన సొంతం చేసుకోవచ్చు అన్న శరత్ మధుకర్ దెబ్బకు షాక్ అయ్యాడు. అక్కడి నుండి వెళ్ళిన మధుకర్కి ఆ రోజు కూడా నిద్ర కరువైంది. కావ్య గురించి ఆలోచనలే చుట్టుముడుతున్నాయి. ఏం చెయ్యాలి? ఈ అమ్మాయిని ఎలా మేనేజ్ చేయాలి? ఎలా తనని ఫేస్ చేయాలి? ఎన్ని రోజులుగా తనకు తెలిసిన ఒక అబ్బాయి తనని ఒప్పించలేకపోతున్నాడు అంటే నేను అడిగితే ఒప్పుకుంటుందా? అసలు నేను కావ్యాంజలి గురించి ఎందుకు ఇంతలా ఆలోచిస్తున్నాను? నా మనసు ఎందుకు కావ్య గురించి తపన పడుతోంది?
ఏది ఏమైనా ఈ రోజుతో ఒక నిర్ణయం తీసుకోవాలి. తనని స్మూత్గా హ్యాండిల్ చేయాలి అంటే ముందు తను నా గుప్పెట్లోకి రావాలి అనుకున్నాడు మధుకర్. కానీ ఇదంతా ఎలా చేయాలో ఏం చేయాలో అర్థం కాలేదు అతనికి. అందుకే ఏం చేసినా ప్లానింగ్తోనే చేయాలి అని ఫిక్స్ అయ్యాడు. అదండి ఈరోజు స్టోరీ. విన్నారు కదా. పాపం మధుకర్ నిజంగానే తన తండ్రి ఊహించినట్టు కావ్య ప్రేమలో పడ్డట్టుగా అనిపిస్తోంది కదా మీకు కూడా. ఏమో ఏం జరగబోతోందో చూద్దాం. మధుకర్ ఎటువంటి నిర్ణయం తీసుకుంటాడు, ఎలా కావ్యను మేనేజ్ చేస్తాడు అనే ఆసక్తికరమైన విషయాలైతే నెక్స్ట్ ఎపిసోడ్లోనే చూద్దామండి. మీ లైక్స్ అండ్ కామెంట్స్ మర్చిపోవద్దు. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. Until then bye bye. మీ నివేదిత ఆదిత్య.